ఏ ఏరియా మీది, మీ పేరేంటండి?
అదే గుజ్జుగుండలు అండి, గుజ్జుగుండలు.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి vidadala rajini, టీడీపీ నుంచి galla madhavi ఎన్నికల బరిలో దిగుతున్నారు కదా, ఎవరు వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
galla madhavi వస్తేనే అది బాగుంది. అయినా ప్రభుత్వం మారాలి, మాకు అది కావాల్సింది. ఇక్కడ కావాల్సింది మాకు ప్రభుత్వం మారాలి. అది ప్రభుత్వం మారితేనే బాగుంటుంది. ఇక్కడ డెవలప్మెంట్ అంటే పిల్లలకి ఉద్యోగాలు లేవండి. ఇంతవరకు ఆయన వచ్చిన తర్వాత అంత కంపెనీ ఒక్కటి రాలేదు. పిల్లలకి ఉద్యోగాలు లేవు. ఆయన బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు వేస్తున్నాడు. ఇక్కడ డబ్బులు ఏమవుతున్నాయి కూడా ఎవరికి ఇస్తున్నాడో కూడా తెలియదు, ఏమవుతున్నాయి కూడా అర్థం కావట్లేదు అక్కడ. ఇప్పుడు వీళ్ళ కోసం విదేశీ విద్య అన్నాడు, విదేశీ విద్యకి డబ్బులు వేస్తా అన్నాడు. ఇంతవరకు డబ్బులు వాళ్ళకి రాలేదు. కొంతమంది విదేశీ విద్యలు డబ్బులు వస్తాయని పోయిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇంకా నాకు బాగా తెలుసు, కొంతమంది పోయారు కూడా, వాళ్ళకి రాలేదు. ఈ డబ్బులు ఏం పెద్దగా ఏం రాలేదు, డబ్బుల వల్ల ఉపయోగం ఏం కనపట్లేదు. ఇక్కడ వాళ్ళ డైరెక్ట్ మందు అమ్ముతున్నాడు ఇక్కడ. మీరు అర్థం చేసుకోండి, ఒక మన పూల కొట్ల వాళ్ళ దగ్గర కూడా, కూరగాయల బండి వాళ్ళ దగ్గర కూడా ఫోన్పే ఉంది. మందు షాప్ దగ్గర దేనికి లేదు, దేనికి లేదు. దాని దగ్గర డబ్బులు కట్టాల్సిందే. దేనికి కట్టాలి డబ్బులు? దేనికి కట్టాలా? పూల కొట్ల వాళ్ళ దగ్గర ఉంటుంది ఫోన్పే ఉంటుంది. ప్రతి కొట్లో, టీ కొట్టు దగ్గర ఫోన్పే ఉంటుంది, కూరగాయల కొట్ల దగ్గర ఫోన్పే ఉంటుంది. ఎందుకు? దేనికి? దేనికి కారణం ఏంటి? మరి ప్రభుత్వం మారాలా. ఇంతవరకు ఒక కంపెనీ రాలే వచ్చిన తర్వాత డబ్బులు వేస్తున్నాడు. డబ్బులు మాత్రం నేను వాళ్ళకి 10,000, వీళ్ళకి 20,000, వాళ్ళకి 30,000 వేస్తున్నాను అన్నాడు. ఉపయోగం ఏంటి? దానివల్ల ఉపయోగం ఏం కనపడలేదు. కాబట్టి ప్రభుత్వం మారాలా. అది మరి మాకు కావాల్సినది.
గెలుస్తారంటారమ్మా galla madhavi?
గెలిచిద్ది ఇక్కడ,
ఓకే,
గెలిచిద్ది, అనుమానం లేకుండా గెలిచిద్ది.
మరి ఇక్కడ vidadala rajini అని ఆమెను దింపారు కదా మరి రంగంలో, ఆమె
ఆమె డబ్బు పెట్టిద్ది, ఆమె డబ్బు పెట్టిద్ది, డబ్బు బాగా పెట్టిద్ది, పెట్టగల స్తోమత ఉంది ఆమె దగ్గర, పెట్టగలదు. ఎంతైనా కానీ జనాల్లో మారిపోయింది. నువ్వు ఎంత పెట్టినా ఉపయోగం లేదండి. నువ్వు డబ్బు పెడతావు, డబ్బు పెడితే ఉపయోగం ఏంటి? లేదు. డబ్బు పెట్టినా కానీ జనం మటుకు ఇటు వేస్తారు, దాంట్లో అనుమానమే లేదు. ప్రభుత్వం మారాలా, మాకు కావాల్సింది అది. ప్రభుత్వం గ్యారంటీ మారిద్ది కూడా.
galla jayadev, galla madhavi.
Galla madhavi గెలిచిద్ది, అనుమానం లేదు దాంట్లో. ఇంకా.